శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం ఇన్ని రోజుల నుంచి కూడా ఏ మాసానికి తగ్గట్టుగా, అంటే ఏ నెలకు తగ్గట్టుగా ఆ నెల రెమెడీస్ చెప్తూ ఉన్నాం. అలాగే ప్రతి నెల మనం ఏం పూజలు చేయాలో చెప్తున్నాం. కానీ సాధారణంగా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి వారికి ప్రత్యేకంగా కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఉదాహరణకు నాది తులారాశి. మరి తులారాశిలో నా నక్షత్రం ఏంటి అంటే స్వాతి నక్షత్రం. సో ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే పాపం చాలామంది వాళ్ళ యొక్క పేర్లు మాత్రమే తెలుసు. ఆ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేయాలి మరి? ఈ డేట్ ఆఫ్ బర్త్లు టైంలు లేవు. అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేసేటువంటి వీడియో ఇది. దయచేసి ఈ వీడియో ప్రతి రాశికి సంబంధించి ఏ గ్రహ సంచారం ఉంటుంది, వాళ్ళ అక్షరాలు ఏముంటాయి, ఏ పేరుతో స్టార్ట్ అవుతుంది అనేది చెబుతూ ప్రత్యేకంగా వాళ్ళు ఏ రెమెడీస్ చేసుకోవాలి, లైఫ్ టైం వాళ్ళు ఈ రెమెడీస్ చేసుకోవడం అనేది వారికి సహాయంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెబుతా. అయితే ఇవన్నీ కూడా గోచారానికి సంబంధించినవి మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్ జాతకం వేరు. మీ పర్సనల్ జాతక రీత్యా మీది పక్కాగా ఇదే నక్షత్రం అయితే మీరు ఆ నక్షత్రానికి తగ్గటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు గ్రహ సంచారాన్ని బట్టి. నేను ఇప్పుడు చెప్పేది బేసిక్ రెమెడీ అన్నమాట. కాబట్టి లేదండి నాకు పూర్తి జాతకం కావాలి, నా పేరేంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, టైం ఏంటి కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే 2025 రూపాయలు కడితే వాళ్ళకి పూర్తి జాతకం ఇస్తా. మళ్ళీ నేను నా మాట మీద నిలబడుతున్నా, ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఈ యొక్క జ్వాలాముఖి మాలని ఫ్రీగా ఇస్తున్నా. అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. ఎట్టి పరిస్థితులలో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నాకు వీడియో షేర్ చేసి 2025 రూపాయలు కట్టి జాతకం చెప్పించుకుంటే వాళ్ళకి ఈ జ్వాలాముఖి మాల ఇస్తా. మేము చెప్పేటువంటి ఈ యొక్క వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకొంతమందికి షేర్ చేయండి. వీలైతే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మా ఛానల్ నడిపే వాళ్ళకు కూడా కాస్త బూస్టింగ్ వస్తుంది, ఇంకా ఇంకా డెవలప్ అవుతారు. మీ దాకా ఈ యొక్క వీడియోస్ తీసుకురావడానికి మా వంతు మేము కూడా ఎన్నో రకాల పరిశోధనలు చేసి కృషి చేసి మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెమెడీస్ మీ దాకా తెప్పిస్తాం. తదుపరి తులారాశి. తులారాశి వారికి సంబంధించి చిత్తా నక్షత్రం 2, 3, 4, 2, 3 పాదాలు, చిత్తా నక్షత్రానికి సంబంధించి 3, 4 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. దీంట్లో 2 ద్విపాద నక్షత్రాలు, ఒక త్రిపాద నక్షత్రం ఉంది. తులారాశి అంటేనే మేనేజ్ చేయడం, ప్రాపర్గా మేనేజ్ చేస్తారు. ఈ చిత్తా నక్షత్రానికి సంబంధించి మూడవ పాదానికి రా అనే అక్షరం, నాలుగవ పాదానికి రి అనే అక్షరం, ఈ పేర్లతో ఎవరైతే ఉంటారో వారిది చిత్తా నక్షత్రం 3, 4 పాదాల కింద పరిగణలోకి తీసుకోవాలి. అలాగే స్వాతి నక్షత్రం ఒకటో పాదానికి రు, రెండో పాదానికి రే, మూడో పాదానికి రో, నాలుగో పాదానికి తా అనే అక్షరం. కాబట్టి రేవత్ అని కానీ, రూపేష్ అని కానీ, రోహన్ అని కానీ, అలా తాతో స్టార్ట్ అయ్యేటువంటి పేర్లు ఏవైనా ఉంటే అవి స్వాతి నక్షత్రానికి పరిగణలోకి తీసుకోవాలి. విశాఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఏవైతే ఉన్నాయో ఒకటో పాదం తి అనే అక్షరం, రెండో పాదం తు అనే అక్షరం, నాలుగో పాదం తే అనే అక్షరంతో ప్రారంభమవుతుంది. ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి ఈ చిత్తా నక్షత్రానికి సంబంధించి ఇందాకటి రాశిలో కూడా మనం చెప్పుకున్నాం, నేత్రదానం, చనిపోయిన తర్వాత నేత్రదానం చేయడం ఈ రాశి వారికి మంచిది. అలాగే ఎవరైతే చేనేత చేస్తూ ఉంటారో వారు చేసేటువంటి చేనేతల వాళ్ళకి కాస్త భోజనాదులు ఏవైనా సహాయం చేస్తే మంచిది. అలాగే చేనేత చేసేటువంటి వాళ్ళు కాకుండా వాళ్ళు చేసిన వస్తువులు కనుక మీరు కొని ఇంకెవరికన్నా బ్రాహ్మణోత్తములకు దానం చేసినా మంచిది. అలాగే ఎవరైనా కళాకారులు, గానం చేసేటువంటి వాళ్ళు, వేదం చదివేటువంటి వాళ్ళు, అలాగే గణిత విధులు చేసేటువంటి వాళ్ళు, అంటే మీ యొక్క లెక్కల మాస్టర్ లాంటి వాళ్ళు ఎవరైనా కనిపించి ఏమైనా ఇబ్బందుల్లో ఉంటే వారికి మీరు తోచిన సహాయం చేస్తే ఈ చిత్తా నక్షత్రం వారికి మంచిది. ఇక స్వాతి నక్షత్రం వారు కనుక చూసినట్లయితే ఏవైనా సరే పశువులు, ప్రత్యేకంగా గుర్రాలు కానీ, అలాగే పక్షులు కానీ, వ్యాపారం చేసేటువంటి తాత్కాలిక స్నేహితులు కానీ, వీటి వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో శనగపప్పును గనక దానం చేయడం చాలా మంచిది బ్రాహ్మణులకి. అలాగే దైవ ధ్యానం గడిపే వారికి, అంటే ఎప్పుడు కూడా దైవ జ్ఞానంలో చేసేటువంటి కొంతమంది ఆశ్రమ ధర్మాలు, సన్యాసాశ్రమం స్వీకరించిన వాళ్ళు ఉంటారు కాబట్టి వారికి గనక మీరు ఈ యొక్క శనగ పప్పుని దానం చేస్తే, అది కూడా 2 కేజీల పాటు శనగపప్పు సంవత్సరానికి ఒకసారి మీరు దానం చేసిన ప్రత్యేకమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఈ స్వాతి నక్షత్రం వారికి సంబంధించి లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవాలయానికి సంబంధించిన దర్శనం సంవత్సరంలో ఒక్కసారన్నా చేసుకుంటే మంచిది. విశాఖ నక్షత్రం వారికి సంబంధించి ఎప్పుడు కూడా అగ్నిని వీళ్ళు కాళ్ళతో తొక్కకూడదు. వీళ్ళే కాదు ఎవరు తొక్కకూడదు, వీళ్ళు అసలే తొక్కకూడదు. విశాఖ నక్షత్రమే అగ్నితత్వ నక్షత్రం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంభావిత నక్షత్రం.
అగ్నిని నోటితో ఊదకూడదు కూడా. తుప్పిర్లు నోట్లోన తుప్పిర్లు పోయి పడితే కూడా అదొక దోషమే. అలాగే అగ్ని సాక్షిగా అంటే చేతిలో ఇలా సిగరెట్ పెట్టుకోనో లేకుంటే స్మోక్ చేసుకుంటున్న ఎవరికైనా ప్రామిస్ లాంటివి చేసినా అది చాలా గట్టి బాండింగ్ అయిపోయి మీకు చాలా ఇబ్బంది పెడుతుంది. అలాగే శనగలు పెసళ్ళు దానం చేయడం బ్రాహ్మణులకి మంచిది. ఎలా అయినా సరే ఎర్ర చేమంతి, కాంచనము, గన్నేరు పూలతో గనక మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేయడం మంచిది. అలాగే పత్తి, శనగలు, ఫలవృక్షములు అగ్ని ఆరాధన చేసేటప్పుడు హోమంలో వేస్తారు కొన్ని రకాలైనటువంటి పళ్ళు. అందులో ప్రత్యేకంగా పత్తి గింజలు ఉంటాయి కదా, పత్తి గింజలు కొన్ని హోమాల్లో పత్తి గింజలు వేస్తారు. పత్తి గింజలు, శనగలు అంటే గురుగ్రహానికి సంబంధించిన హోమం జరిగేటప్పుడు శనగలు, ఫలవృక్షములు అంటే ఇప్పుడు మామిడి చెట్టు కొమ్మలు ఉన్నాయనుకోండి, మామిడి చెట్టు కొమ్మలు హోమంలో వేయడం మంచిది. అలాగే అగ్ని ఆరాధన చేసే సమయంలో ఇవన్నీ కూడా వేయడం మంచిది. అలాగే ఉత్తర దిశగా మందారపు, చేమంతి వగైరా చెట్లు గనక పెంచితే వీరికి చాలా బాగా కలిసి వస్తుంది విశాఖ నక్షత్రం వారికి. కాబట్టి ఈ ప్రకారంగా మీరు ప్రత్యేకంగా ఆరాధనలు చేయడం మంచిది. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం సందర్శించడం అందరూ కూడా మంచిదే. అలాగే మందారము, ఎర్ర చేమంతి, కాంచన, గన్నేరు లాంటివి వాటిని కనుక హోమంలో సమర్పించడం మంచిది. అలాగే ఈ యొక్క ఉత్తర దిశగా మందారపు చెట్టు కానీ చేమంతి కానీ ఏవైనా సరే పెంచితే కూడా మీకు విశేష సత్ఫలితాలు ఉంటాయి. అగ్నితోని ఎట్టి పరిస్థితుల్లో వీరు ఎటువంటి ఆటలు ఆడడం కానీ ఎటువంటి ప్రయోగాలు చేయడం కూడా మంచిది కాదు.